స్వామి, ఇది స్వామి పడి పడి తెస్తున్నావా? ఇది కూడా కెమెరానే కదా.
కొద్దిగా వెనక్కి పెట్టు స్వామి.
స్వామి.
பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது எதிர்ப்புக்குரிய சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
నేను కాదు గురు.
Pictures and creating objectionable reels and posting them on social media is strictly prohibited.
camera ముందు పెట్టేస్తున్నా చేత.
Legal action will be taken against the violators. ಓಂ ನಮೋ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಮಾಡುವುದು
అంత సీనే లేదు, గ్యాప్ ఇచ్చేది.
ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
ఉమ్? ఉమ్. మాట్లాడకపోతే కష్టం.
ఆ గృహవాసులందరినీ ఆ భగవంతుడు చల్లగా చూడాలని, ప్రభుత్వం చేస్తున్న ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానివ్వండి, రాష్ట్ర ప్రజల బాగు కోసం చేస్తున్న కార్యక్రమాలు ఏదైతే పెట్టుబడులు తీసుకురావటం కానీ, పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యం ఏదైతే ఉందో, లేకపోతే ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలనే ఏదైతే ఆలోచన ఉందో ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా లోకేష్ గారు ప్రపంచవ్యాప్తంగా తిరిగి మా రాష్ట్రానికి రండి అనేదైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాటన్నిటికీ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఈ రాష్ట్రానికి అందిస్తున్న బలం ఏదైతే ఉందో అది అలాగే కొనసాగాలని మనసారా కోరుకుంటున్నాను. నాకు తెలిసి ఈ నెలకల్లా అక్కడికి అయిపోతుంది. ఆల్మోస్ట్ కమిటీలు కూడా దాదాపు వచ్చేసినాయి. యాప్ కూడా ఓపెన్ చేసాం. మీరు అప్లై చేసుకునే, జర్నలిస్టులు అప్లై చేసుకునే యాప్ కూడా ఓపెన్ చేసినాం మొన్న. మీరు.